ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండల గిరిజన గ్రామాలు పెదమల్లాపురం, శృంగధార, సిద్దివారిపాలెం, ఎరకాపురం, అంకంపాలెం గ్రామాలలో మండల జనసేన అధ్యక్షుడు గాబు సుభాష్ ఆధ్వర్యంలో జన సైనికులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కి గాజు గ్లాస్ గుర్తుపై, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజాకి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు తలపంటి బుజ్జి, పోసిన శ్రీను, తెలుగుదేశం మాజీ జడ్పీటీసీ బచ్చల గంగ, పెద్దమల్లాపురం జనసేన నాయకులు కోరుప్రోలు రమేష్, జార్తా సరస్వతి, జార్తా వెంకటరమణ, అధిక సంఖ్యలో జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
బస్సు సౌకర్యం కూడా ఏర్పడిస్తారు, మర్చిపోకండి.